బీసీ డిక్లరేషన్ అని చెప్పిపోయిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఆ డిక్లరేషన్లో మాట లేదు, ఊసు లేదు ఇప్పటిదాకా. ఏం చెప్పిండు ఆ రోజు? బీసీలకు మోసం చేయడానికి రేవంత్ రెడ్డి గారు బీసీలకు లక్ష కోట్లతోటి సప్లాన్ ఏర్పాటు చేస్తా అన్నారు. అంటే ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు బీసీలకు బడ్జెట్లో పెట్టి బీసీలకు ఆదుకుంటామని చెప్పిండు. కానీ ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేవలం ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే పెట్టిండు. ఆ ఎనిమిది వేల కోట్ల రూపాయల్లో బీసీలకు ఏమి ఇచ్చిండు అనేది కూడా ఇప్పటిదాకా లెక్కలు లేవు. ఈ వచ్చే సమావేశంలో, బడ్జెట్ సమావేశంలో తేలుతుంది. పెడతా అన్నదేమో ఇరవై వేల కోట్లు ప్రతి సంవత్సరం, పెట్టింది మాత్రం ఎనిమిది వేల కోట్లు. కానీ దాన్ని ఉపయోగించింది ఎంతో అనేది ఇప్పటిదాకా చెప్పే పరిస్థితిలో లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీసీలకు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉన్నది. మరి రెండోది, మరి ఏమన్నావు? కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి బీసీలందరికీ ప్రజాప్రతినిధులుగా నలభై రెండు శాతం ఇస్తాను. ఈ రోజు దాకా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోయి సర్పంచ్ పీరియడ్ అయిపోయి ఇప్పుడు సంవత్సరం అవుతుంది, ఇప్పటిదాకా ఎన్నికల మాట తీస్తలేదు. కాబట్టి దీనిపై కూడా నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి బీసీలకు అనేక రకాల మోసాలు చేసిన ప్రభుత్వం, మోసం చేసిన నాయకుడు ఈ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఏం చెప్పినావు? గవర్నమెంట్ సివిల్ కాంట్రాక్ట్లలో బీసీలకు నలభై రెండు శాతం కాంట్రాక్ట్ ఇస్తా అని చెప్పినావు, కాంట్రాక్ట్ వర్కులు ఇస్తా అని చెప్పినావు. ఒక్కరికన్నా ఒక్క బీసీ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్కు ఇచ్చిన దాఖలా లేదు. అదే మెగా కృష్ణారెడ్డికి, అదే రాఘవ కన్స్ట్రక్షన్కు, అదే అదానీకు, అదే అంబానీకి ఇచ్చుకుంటూ పోతున్నావు తప్ప బీసీలకు ఈరోజు దాకా ఒక్క కాంట్రాక్ట్ కూడా ఇవ్వలేమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ముఖ్యంగా యువకులకు, ఎవరైతే చదువుకున్న యువకులు ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పినావు? మూడు లక్షల ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే మీకు మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా అని చెప్పి ఈ రోజు దాకా ఒక్క నయా పైసా కూడా ఫీజు రియంబర్స్మెంట్ చేసిన చేసిన దాఖలా లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి అనేక మోసాలు, అనేక విషయాలు చెప్పిండు. మరి ఏమన్నాడు? ఉన్నత చదువుల కోసం బీసీ విద్యార్థులకు పది లక్షలు రుణం ఇస్తామన్నారు. పది లక్షలు వ్యాపారాలు చేసుకోనికే పది లక్షలు ఇస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరికన్నా బీసీలకు వ్యాపారం చేసుకునికే కానీ, లేకుంటే వాళ్ళ ఉన్నత చదువుల కోసం కానీ ఇచ్చిన ఇచ్చిన దాఖలా ఈ కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంలో చెప్పక తప్పదు. మరి ఎన్నికల్లో ఇంకా ఎన్నెన్నో చెప్పినాం, ప్రతి మండలానికి
ఈ సందర్భంలో చెప్పక తప్పదు. మరి ఎన్నికల్లో ఇంకా ఎన్నెన్నో చెప్పినాం. ప్రతి మండలానికి ఒక బీసీ గురు గురుకుల పాఠశాల అని చెప్పినాం. ప్రతి జిల్లాకు ఒక బీసీ డిగ్రీ కాలేజ్ అని చెప్పినాం. మరి దాన్ని ఈ రోజు దాకా కూడా ఈ తాండూరు నియోజకవర్గంలోనే కాదు, తెలంగాణలో ఏడ కూడా నువ్వు తీసుకురాని పరిస్థితి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఎన్ని గొప్ప మాటలు చెప్పినావు. జిల్లాకు ఒక బీసీ కన్వెన్షన్ హాల్ యాభై కోట్ల రూపాయలతోటి బీసీ కన్వెన్షన్ హాల్ యాభై కోట్ల రూపాయలతో చేస్తా అని ఈ రోజు దాకా ముప్పై మూడు జిల్లాల్లో కనీసం ఒక ఒక జీవో కానీ ఒక అడుగు వేసిన దాఖలాలో లేదు ఈ ప్రభుత్వం. మరి అదేవిధంగా ఆచార్య జయశంకర్ సార్ సంయుక్త భవనం అని ప్రతి జిల్లాకు ఐదు కోట్ల రూపాయలతోటి ప్రతి జిల్లాలో ఒక సంయుక్త భవనం కడతామని చెప్పింది. దాన్ని ఊసే లేదు, దాన్ని మాటే లేదు. అనేక మోసాలు చేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు పదమూడు నెలలు అవుతుంది. ఇంకా గొప్పలు చెప్పుకుంటూ, ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ, ఇంకా దిగడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి రజక సంఘ సోదరులకు రజక సంఘ సోదరులకు ఒకరొకరికి పది లక్షల రూపాయల చొప్పున లాండ్రీని ఓపెన్ చేసుకోనికే వాళ్ళకి పది లక్షల రుణం ఇస్తా అని చెప్పేసి ఆ మాట తప్పిన ముఖ్యమంత్రి ఈ రేవంత్ రెడ్డి గారు. మరి జిల్లాలో పది కోట్ల రూపాయలతోటి ప్రతి జిల్లాలో పది కోట్ల రూపాయలతోటి దోబిఘాట్లు నిర్మించుకున్నాలి రజక సోదరులు అని చెప్పేసి ఆ రోజు పెద్ద పెద్ద మాటలు చెప్పినాం. కనీసం నీ కొడంగల్ కాన్స్టిట్యున్సీ కన్నా ఇచ్చినవా? నీ కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ కన్నా ఇచ్చినవా? ఏడ కూడా ఇచ్చి ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఈ విధంగా బీసీలకు అన్యాయం చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకున్నారు. తాండూరు నియోజకవర్గంలో దాదాపు అరవై రెండు శాతం మంది బీసీలము ఉన్నాము. అరవై రెండు శాతం మంది బీసీలము, హయ్యెస్ట్ కులం మాదే బీసీలది. కానీ మాకే మోసం చేస్తున్నారని చెప్పి చేస్తున్నారనే బాధతోటి ఈరోజు ప్రెస్ ముందుకు రావడం జరిగింది. ప్రెస్ సోదరులకు కూడా అన్ని కూడా క్లియర్గా తెలవాలి, ప్రజలకు కూడా తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి గౌడ సోదరులకు ఏం చెప్పినావు? ప్రతి గ్రామంలో ఈత చెట్ల కోసం ఐదు ఎకరాలు ఇస్తా అని చెప్పేసి నీ యొక్క నాలుగు వందల ఇరవై హామీలలో చెప్పిన సంగతి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మర్చిపోయాడు. ప్రతి గ్రామంలో ఒక్క గ్రామం కన్నా ఐదు ఎకరాలు కేటాయించినవా? ఈత చెట్ల కోసం ఐదు ఎకరాలు కేటాయించినవా? మరి ఇంత అన్యాయం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని ప్రజలు నిలదీయవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి గొల్ల కుర్మలకు గొల్ల కుర్మలకు ఏం చెప్పినావు ఎన్నికల ప్రచారంలో? గొల్ల కుర్మలకు రెండో ఫేజ్ గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని వంద రోజులు చేస్తాను. వంద రోజుల గొర్రె కుర్మలకు వాళ్లకు కట్టిన డబ్బులకు, వాళ్ళు కట్టిన డీడీలకు వెంటనే వంద వంద దినాల్లో వాళ్ళ గొర్రె గొర్రె గొర్రెల పంపిణీ కార్యక్రమం చేస్తా అని చెప్పి అది కూడా మాట తప్పిన సంగతి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారు. ఇక మాటకొస్తే వడ్డరి, కమ్మరి, కుమ్మరి, స్వర్ణకారులు, మరి ఇలాంటి చేతి వృత్తిదారులకు యాభై సంవత్సరాలు దాటిన వ్యక్తికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిన ఈ రోజు దాకా ఇచ్చే ఈ ఓల్డేజ్ పెన్షన్లు ఇచ్చే రెండు వేలకే నీకు దిక్కు దివానా లేదు. వికలాంగులకు ఇచ్చే ఆరు వేల పెన్షన్ ఇస్తాను, దానికి దివానా లేదు. మరి నువ్వు కొత్తగా ఇస్తా అని చెప్పేసి మరొకసారి మోసం చేసిన సంగతి కూడా ఈ సందర్భంగా తాండూరు నియోజకవర్గ ప్రజలకు, జిల్లాలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పద్మశాలీలకు పద్మశాలీలకు ప్రతి జిల్లాలో మెగా పవర్ లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లాలో పద్మశాలీల గురించి మరి mega cluster mega loom cluster చేస్తా అని దాన్ని మాట దాటేసినాం. ఈ రోజు దాకా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి దాదాపు ముప్పై నాలుగు మంది పద్మశాలి నేత కార్మికులు అన్యాయంగా వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసుకున్న సంగతి కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చెప్ప చెప్పని జూట మాట లేదు ఈ ప్రభుత్వం, చెప్పని జూట మాట లేదు, చెప్పనివి హామీలు లేవు. ఈ నాలుగు వందల ఇరవై హామీలు తీసుకొని రేపు ప్రజలకు వెళ్తాము. రేపు ప్రజల్లోకి వెళ్ళి రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఎండగట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ముదిరాజులకు ఈరోజు రాష్ట్రంలోనే ముదిరాజులు అధిక సంఖ్యలో ఉన్న సంగతి మనందరూ కూడా తెలుసు. ముదిరాజ్ సోదరులు మరి వాళ్లకు ముదిరాజులకు ముదిరాజులకు బీసీ డీల నుంచి తీసి బీసీలకు వేసేస్తున్నాయిగా. పది దినాల్లో కాంగ్రెస్ అధికారంలో రాగానే బీసీ డి నుంచి బీసీ ఏలకు వేసేస్తాం మీ అందరికీ అని చెప్పేసి అలా ఆ విధంగా నా ముదిరాజ్ సోదరులకు మత్స్యకారులకు మోసం చేసిన సంగతి కూడా మనం అందరం కూడా గుర్తుపెట్టుకున్నాం. ఇంకో పెద్ద అబద్ధం ఏం చెప్పిందంటే, ఓబీసీ మంత్రిత్వ శాఖ చేస్తా అని చెప్పిండు. ఓబీసీ కాదు, నేను తెలంగాణ కోసం ఎంబీసీ అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ మంత్రి పోర్ట్ఫోలియో మినిస్ట్రీ క్రియేట్ చేసి వాళ్ళ మినిస్ట్రీ చేస్తా అని చెప్పి, మరి ఆ ఈ ఆ శాఖ కాదు, ఉన్న శాఖలే హోంశాఖ వేస్తలేడు, విద్యాశాఖ వేస్తలేడు, ఉన్న శాఖలే నీకు నీకు దిక్కు దివానా లేదు, నువ్వు ఎంబీసీ శాఖ మంత్రి చేస్తున్నావు, దానిపై కూడా మాట లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ మేము ఒకటే చెప్తున్నాం తాండూరు నియోజకవర్గ ప్రజలకు, సరే మోసపోయినాం, మోసపోయి గోసపడ్డాం, మేము కూడా గోసపడుతున్నాం, ప్రజలు కూడా గోసపడుతున్నారు. ఈరోజు పరిపాలన కాంగ్రెస్ పరిపాలన చూసి ఎక్కడ తెచ్చుకుంటే రాప వీళ్ళకు అని చెప్పేసి ఈరోజు తెలంగాణలో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో అందరూ కూడా ఇబ్బంది పాలైన సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి ముఖ్యంగా ఈ తాండూరు ఎమ్మెల్యే గారికి చెప్పడం ఒకటే, తాండూరు ఎమ్మెల్యే గారు దయచేసి బీసీల గురించి ఆలోచన చేయాలి. గతంలో రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఏదైతే బీసీ శ్మశాన వాటిక కోసం డెబ్బై నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిందో ఈ రోజు దాకా ఆ పని ఎందుకు మొదలవుతలేదు? బీసీల శ్మశాన వాటిక కోసం డెబ్బై నాలుగు లక్షలు ఉన్నప్పటికీ మీరు ఎందుకు పని చేస్తలేరని చెప్పేసి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ఆయన కూడా అడగడం జరుగుతుంది. మరి అదేవిధంగా రోహిత్ రెడ్డి గారు బీసీల కోసం, బీసీల ఒక అభివృద్ధి కోసం ఆలోచన చేసి మరి రోహిత్ రెడ్డి గారు కోటి రూపాయలు పెట్టి ఒక బీసీ భవన్ని ఏర్పాటు చేసిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. మనం శంకుస్థాపన కూడా చేసుకున్నాం హైదరాబాద్ రోడ్డు మీద. మరి దానికి కూడా ఇప్పటిదాకా పనులు ప్రారంభించకపోవడం చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఈరోజు తాండూరు నియోజకవర్గంలో బీసీ విద్యార్థులు చాలా మంది ఉన్నారు, హాస్టళ్లలో ఉండే పరిస్థితి లేదు. బీసీ భవన్ నిర్మిస్తే నా బీసీ బిడ్డలకు, బీసీ విద్యార్థులకు అనేక విధంగా లాభం జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు రోహిత్ రెడ్డి గారు కోటి రూపాయలు ఎస్డిఎఫ్ కింద తెచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి అదేవిధంగా ఏదైతే రోహిత్ రెడ్డి గారు గ్రామానికి యాభై లక్షల రూపాయల నిధులు తీసుకొచ్చి ఆ గ్రామాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఒక్క వంద ముప్పై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో యాభై లక్షల రూపాయలు ఇచ్చిన సంగతి ఈరోజు తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. మరి దాంట్లో కొంతమంది పనులు చేసి సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ కొంతమంది పనులు చేసి ఆ ఆ చేసిన పనులు ఆ బీసీ సోదరులు, ఆ బీసీ సర్పంచ్లు, బీసీ ఎంపీటీసీలు చేసిన పనులకన్నీ కూడా ఈరోజు బిల్లు ఆపుతున్నది ప్రభుత్వం. ఖచ్చితంగా ఆ బీసీలకు, ఆ బీసీ సర్పంచ్లకు, ఆ బీసీ కాంట్రాక్టర్లకు మీరు ఖచ్చితంగా మీరు ఆ బిల్లులు చెల్లించాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి ముఖ్యంగా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు అందరూ కూడా తెలుసు, రోహిత్ రెడ్డి గారు బీసీల కోసం పనిచేసిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. ఉదాహరణకు మీకు చెప్తా కొన్ని విషయాలు. గ్రంథాలయ చైర్మన్గా ఒక బీసీ బిడ్డ అయిన మా మురళీగౌడికి ఒకసారి అవకాశం ఇచ్చిండు, తర్వాత నాకు అవకాశం ఇచ్చిండు. మరి అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్గా దీపా నరసింహ గారు బీసీ బిడ్డ కాబట్టి ఆమెకు అవకాశం ఇచ్చిండు. మార్కెట్ కమిటీ చైర్మన్గా శ్రీనివాసాచారి గారి సతీమణి గారికి కూడా అవకాశం ఇచ్చిండ్రు. మరి అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్లుగా కూడా అవకాశం ఇచ్చిండ్రు. మరి తెలంగాణ ఈ ఈ జిల్లాలో తాండూరు మున్సిపాలిటీలో ముప్పై ఆరు సీట్లు ఉంటే, ముప్పై ఆరు వార్డులు ఉంటే దాంట్లో దాదాపు ఇరవై రెండు వార్డులు బీసీ కమ్యూనిటీకి ఇచ్చిన ఘనత మా రోహిత్ రెడ్డిది, మాది అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మీరు చూసినట్లయితే ఇవన్నీ కేవలం బీసీలకు డైరెక్ట్ ఇస్తా అని మోసం చేసినాయి. మరి ఇంకో విధంగా ఆరు గ్యారంటీలో కూడా మేమే మోసపోతున్నాం బీసీలకు. ఏదైతే మహాలక్ష్మి అన్నవో ఇరవై ఐదు వందలు అవి ఎగ్గొట్టినావు, పెన్షన్లు అన్నావు నాలుగు నాలుగు వేల రూపాయలు అవి ఎగ్గొడుతున్నావు, రైతు బంధు ఇస్తలేవు, రైతు బంధు రైతు బీమా బంద్ చేసినావు, రుణమాఫీ పడక కాలేదు. ఇవన్నీ కూడా అనేక విధాలుగా ఈ రాష్ట్రంలో బీసీలు చాలా నష్టపోతుంది కాంగ్రెస్ పార్టీ నుంచి. కాబట్టి మరొక్కసారి బీసీలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ఇతర పార్టీలలో ఉన్న బీసీలందరూ కూడా ఆలోచన చేయండి. రాజకీయాలు పక్కన పెట్టి మనకు జరిగే, మన జాతికి జరిగే అన్యాయాన్ని మీరందరూ కూడా, మిగతా పార్టీలందరూ కూడా ప్రశ్నించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా రాబోయే దినాల్లో మున్సిపల్ ఎలక్షన్లు కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ, జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ అన్ని ఎన్నికల్లో తాండూరు నియోజకవర్గంలో, వికారాబాద్ జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున గెలవబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.